ఇదిగోండి అబ్బాయి ఫోటో వెనకాల వివరాలు అన్ని ఉన్నాయి జాతకం చూసి మంచి అమ్మాయిని చెప్పారంటే తొందరగా వాడికి పెళ్లి చేసేస్తాను ఇంటి కోళ్ళు వస్తే గానీ వాడు కుదురుగా ఇంట్లో ఉండడం అనుకుంటాను ఆ ముఖ్యన్నారు భేషుగా ఉంది పెళ్లి చేస్తేనే గాని పిచ్చి కుదరదన్నారు పెద్దలు ఊరికే అన్నారా పేరు సీను రాహువు కేతువు ఎక్కి జాతకం బాంబో ఏ గ్రహం కలవటం లేదు వీడి పెళ్లి మూడో ప్రపంచం ఇంత తెచ్చేలా ఉంది ఈ ముక్క దాచేటం బెటర్ చూస్తూ చూస్తూ ఇంత మంచి కుర్రాడికి చెడిపోయిన సంబంధాలు సెకండ్ హ్యాండ్ సంబంధాలు నేను తేడానమ్మా కొని మంచి సంబంధం చూద్దామంటే గేదెలు గడ్డివాములు తప్ప ఆస్తులు లేవు అర ఎకరం భూమి కూడా లేదు ఈ రోజుల్లో కనీసం డిగ్రీ అయినా లేకుండా పిల్లని ఎవరిస్తారు చెప్పమ్మా నా మాట విని బాబుని ముందు డిగ్రీ పూర్తి చేయమని చెప్పండమ్మా నేను వస్తానమ్మా ముక్క పంతులు ముక్క పంతులు అని పిలవకండి నేను ఏ చికెన్ ముక్కో మటన్ ముక్కో తింటారో అనుకుంటారో అందరూ ఈ ముక్క మాత్రం గుర్తు పెట్టుకోండి సరేనండి ముక్క పంతులు గారు సరే నా పెళ్లి విషయం మా అమ్మతో చెప్పారా ఈ పెళ్లి ముక్క మాత్రం మీ అమ్మగారితో చెప్పాను పెళ్లి అడగండి పంతులు గారు మారరు అమ్మా పెళ్లి చేయమని అడిగిన ఒక్క మాటకి నాకు పెళ్లి చేసి నీ గుండెల మీద కుంపడి దింపేసుకున్నావు కదమ్మా నాకు అమ్మైనా నాన్నైనా అన్ని నువ్వే అనుకున్నానే అలాంటిది నీ నుంచి నన్ను దూరం చేయాలనుకుంటావా అమ్మా దూరం చేయాలనుకుంటావా తల్లి పిచ్చోడా నీకు అందుకే నీకు పెళ్లి చేయదలుచుకోలేదు వద్దురా లేదమ్మా నాకోసం నువ్వు ఎన్నో చేసావు నీకోసం ఈ ఒక్క పెళ్లి చేసుకుంటానమ్మా వద్దురా అంత త్యాగం వద్దులే నీ పెళ్లి విషయంలో నాకు ఏ తొందర లేదురా నువ్వు కాలేజ్కి వెళ్ళి ఫీజు కట్టి ముందు పరీక్షలు పాస్ అవు వెంటనే మంచి పిల్లలు చూసి నేను పెళ్లి చేస్తానురా అమ్మా అయ్యా ఇది అయ్యా పని కాదు కానీ పదా ఓమ్మా బాబాయ్ ఫీజు కడతాను అరే బామరిపెంద ఏంట్రా ఇదేంటి నా క్లాస్మేట్ లక్ష్మి లా ఉందే ఇదేంటి ఆంటీ లా లక్ష్మి హాయ్ సీను ఏ కూడా ఫీజు కట్టా వచ్చా స్టాప్ ఇట్ ఇప్పుడు నేను ఈ కాలేజ్ లెక్చర్ అన్నీ కాలేజ్ లెక్చర్ మీరు బైలరే వెళ్ళండి వెల ఆమ కాలేజీ కాలేజీ టూ మీ వల్ల నేను కన్ఫ్యూజ్ అయ్యా కాలేజ్కి అందంగా వస్తుంది ఏంటి సీక్రెట్ కమ్ ఆన్ ఓకే ఏ శిర్ష ఇది అదిగా అక్కడ ఉంది ఏ శిర్ష ఏంటి ఇక్కడ ఏ ఏమైంది ఎవరైనా టీచ్ చేసారా చెప్పు ప్రిన్సిపల్ చెప్పి డిస్మిస్ చేస్తా ఇంట్లో ఏమైనా ప్రాబ్లమా అదేం కాదే మరి ఏడిపో మన కాలేజ్ లో కొత్తగా చేరాడే వెంకీ వాడవడు వాడు నీకు తెలియదులే

నేనే వెళ్ళి వాడిని లాక్కొచ్చి చెప్పేస్తాం తీసుకొని వచ్చావా కాతా కూడా ఉంది ఇక్కడ అది మెయింటైన్ చేసాము లేరా మనం అన్నా అన్నా కాలేజ్ కి వచ్చామా క్లాస్ కి వెళ్ళామా దమ్ము కట్టామా కంపు చేరావా అని కాదు ప్రేమించాలని ఎందుకు జ్ఞానం ఉండాలి తెలుసా నిన్నే మగవాళ్ళే కాదు ఆడవాళ్ళు కూడా మదర్ చూపలేని ప్రేమించే అవునా అవునా మనకి అలాగే అరే ఎందుకు రాదు అన్నం మస్తుందో చెప్పి అలావి చెప్పు నిన్నే అలా చెప్పి చెప్పు చెప్పాల్సింది ఇక్కడ కాదు అక్కడ ఇక్కడ కాదు అక్కడ శ్రీ టేక్ ఇట్ థాంక్స్ వాడవడే వేడే వెంకీ ఇందాక నేను ఐ లవ్ చెప్పినప్పుడు షాక్ అయ్యాడంట ఇప్పుడు వచ్చి ఐ లవ్ యు చెప్పాడు బై భద్రం సారీ my mistake. No problem. I love you, Andy. నాకు ఆ ఉద్దేశం లేదండి ఆడాళ్ళకే కదండి మగాళ్ళకి కూడా కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అతను అనుకుని నేను మీరనుకునే పర్లేమండి అర్థం కాదా పేరు సీను లవ్ యు

స్వామిజీ ఆ ఇంకా కలపలే స్వామి నా మాట ముంచ పారకండి హంకర్ స్వామి ఏ కొరివా హోము కాలైదని చించి చిట్టున్నావు అవును స్వామి ఆహా ఓహో ఇన్ని కెటెర్ స్వామి ఈ రంగుని ఫింగరే తెగించు తప్పక వివాహం జరుగుతుంది

நிறோச்சு மீரு எழுப்பேன் எழுப்பி எழுப்பி எழுப்பாண்டி எடுப்பாங்க எழுப்பாண்டி எழுப்பாண்டே நமஸ்காரம் சுவாமிஜி நமஸ்காரம் நாயன

శోభనం కావాలంటే పెట్రోల్ బంక్ కావాలి మీరు హాఫ్ పట్టు మన నుంచి పెట్రోల్ బంక్ తీసుకోండి పెట్రోల్ బంక్ నుంచి ఎలా కుదరదు బంగారం ఇచ్చావు గొలుసులు ఇచ్చావు ఉంగరాలు ఇచ్చావు బూడి ఇచ్చావు అన్ని ఇచ్చావు కదా ఇది కూడా తీసుకుంటే ఇచ్చారనుకో కానీ పెట్రోల్ బంక్ గాలి నుంచి రాదు నాయన మరి ఎలా వస్తుందా విజయ్ ఎలా వస్తుంది అంటే చెప్పు దానికి కావాల్సిన ఉపాయం చెప్తాను చెప్పు చెప్పు శోభన బాబు ఈ మంత్రం జపిస్తూ కారడువులోకి వెళ్ళి నువ్వు జపం చేసావనకొ నువ్వు అనుకున్నవన్నీ సిద్ధిస్తాయి నాయనా నిజంగా స్వామీ విదంగానే నేను కూడా అలాగే చేశాను నాకు సిద్ధిస్తాయి ఆ ఒకవేళ రాలేదనుకో ఈ పీక ఇలా కొసిస్తారు నేను వచ్చే దరికి ఈ పీక ఇక్కడే ఉంటనే రాతలొండ్ పట్టే మాలట లాట జరుగుతనే రిషా హై శ్వేతా గుడ్ ఈవ్ని ఏం చేస్తున్నా అది సరే కానీ మార్నింగ్ ఎవన్నా తీసుకో చెవిమైంది ఆ ఎపిసోడ్ గురించి ప్లీజ్ గుడ్ చెక్ ఓకే నాకొట్టు మండిపోతోంది నువ్వు ఏం చేస్తున్నా నా బాయ్‌ఫ్రెండ్ తో పబ్బు కచాను ఓకే క్యారీ ఆన్ క్యారీ ఫస్ట్ డే లవ్ కదా యా చలో బై బై నైట్ ఏ హౌ డర్ నా బెడ్రూమ్ లోకి వచ్చావ్ నాకు ధైర్యం మా డాడీని పిలవనా బెటర్ ఎందుకంటే రేపు ఎప్పుడు తెలియాల్సిందే కదా పిలు అంకుల్ ఉదా ఏంటి వింటలా దిస్ ఇస్ టు మచ్ యు నో ఐ లవ్ యు సో మచ్ హలో మిస్టర్ శ్రీ ఎవడో కన్న లవ్ చేయాలి కదా దేవుడా నాకు నవ్వాల ఏడవాల అవుతుంది కాబట్టి జస్ట్ లీవ్ ప్లీజ్ ప్లీజ్ ఈవెన్ ఐ యామ్ సేయింగ్ ప్లీజ్ రేప్ కాలేజ్ కు వెళ్తా ఓకే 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 కాలేజ్ కు వెళ్తా కదా యా లేకపోతే నేను రోడ్ మీద కలుస్తాను ప్రాబ్లం లేదు అనుకోండి ఓకే బై సీ యు బట్ ఐ లవ్ బట్ సీన్ కూడా ఫిక్స్ అయ్యాడు మీరు కూడా ఫిక్స్ అవ్వండి అస్సలు వదలను ఐ లవ్ శ్వేత